నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఫిబ్రవరి నెల మకర రాశి మాస ఫలితాలు చూద్దాం. ఇప్పుడు వీళ్ళు జాబ్ సెక్టార్లో ఉన్నవాళ్ళు ఈసారి ఫిబ్రవరి నెలలో బాగా కష్టపడతారు, చాలా కష్టపడతారు. ఒక అడుగు వేస్తారనమాట, ఇది నా కంపెనీ, ఇది నా పని అంటే విపరీతమైన వర్క్ లోడ్ ఉంటుంది, బాగా పనిచేస్తారు. దానికి రికగ్నిషన్ కూడా వీళ్ళకి దక్కుతుంది, వీళ్ళ కొలీగ్స్ నుంచి, వీళ్ళ సబార్డినేట్స్ నుంచి. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ వర్క్మ్యాన్షిప్ స్పిరిట్ ఏదైతే ఉందో ఇది మీరు మెయింటైన్ చేయాలి. ఇది మీరు మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే చాలా మంచిది. ఒక ఫిబ్రవరి నెలలోనే కాదు, ప్రతి నెల మీరు ఇలా మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే మీకు బాగా పేరు ప్రఖ్యాతి వస్తుంది. మీ వల్ల వ్యాపారం జరుగుతుంది అని తెలిసి మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని మీకు ప్రమోషన్ ఇచ్చే ఆస్కారం ఉంది. మీడియాలో ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఉంటాయి కదా ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి ఇలాంటి పత్రికల్లో మెయిన్గా పనిచేసే వాళ్ళు, ప్రింట్ మీడియాలో ఉన్న వాళ్ళు, లేకపోతే ఈ మన ఫాస్ట్ మూవింగ్ గూడ్స్ ఉంటాయి వీళ్ళు, స్కిన్ ప్రోడక్ట్స్ ఉంటాయి ఈ వ్యాపారాలు చేసేవాళ్ళు. ఈ తర్వాత మనకు ఏదైనా కానీ ఒక సీజన్లో ఒక ప్రోడక్ట్స్ వస్తాయి, కొంతకాలం ఉంటే మళ్ళీ ఫాస్ట్ మూవింగ్లో వెళ్ళిపోతాయి. సో ఇలాంటి వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తుంది, బాగా రాణిస్తారు, బాగా ట్రావెలింగ్ చేస్తారు. మీ ప్రోడక్ట్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి దూరం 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 ట్రావెల్ చేస్తారు. ఇప్పుడు భారతదేశంలో నడవాలంటే ఒకటి డిస్ట్రిబ్యూషనే, ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ బాగా నడిచేది. సో మీరు బాగా డిస్ట్రిబ్యూషన్ చేస్తారనమాట. ఈసారి మీ ప్రోడక్ట్స్ని ఒక మారుమూల ప్రాంతాన్ని కూడా తీసుకెళ్ళి అమ్మేసి వస్తారు. సో ఇది point. So most interesting point ఏంటంటే ఇక్కడ మనం వ్యాపారం చూసుకున్నా ఉద్యోగం చూసుకున్నా ఇద్దరికి బాగుంది. కానీ కావాల్సింది ఏంటంటే వీళ్ళకి ఈసారి స్పిరిట్, ఒక జోష్, ఒక ఊపు. అంటే నేను ఎంత దూరం వెళ్ళగలుగుతాను. ఒక మనిషి ఒక హండ్రెడ్ పర్సెంట్ పొటెన్షియల్ చూపించాలి. నైంటీ పర్సెంట్ పొటెన్షియల్ మీరు చూపిస్తే, ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ చూపిస్తే మీకు ప్రాఫిట్ అనేది తగ్గిపోతుంది, మీ సక్సెస్ మార్జిన్ అనేది డ్రాప్ అవుతుంది. మీరు ఎంత చేస్తే అంత మంచిది. ఈ మాసం మంచి అవకాశం యాక్చువల్గా మీకు మకర రాశి వాళ్ళకి. తర్వాత ఫ్యామిలీ దగ్గరకు వద్దాం. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేస్తారు, బాగా చిల్ అవుతారు.
ఎస్పెషల్లీ మీ ఫ్యామిలీ అనేది బాగా హైలైట్ అవుతుంది సొసైటీలో. మీ ఫ్రెండ్సే మీ ఫ్యామిలీగా ఏర్పడతారు. మీ ఫ్యామిలీతో చాలా లాజికల్ మాటలు మాట్లాడతారు. మీ ఫ్రెండ్స్తో చాలా థాట్ ప్రొవోకింగ్ మాటలులో ఇన్వాల్వ్ అవుతారు. దీనివల్ల విపరీతమైన ఆనందం ఇంటర్నల్గా మీకు వస్తుంది. సరైన మాట సరైన టయానికి ఎవరైతే మాట్లాడతారో మనతో, లేకపోతే మనం అవతల మనిషితో మాట్లాడితే అప్పుడే మనకు ఒక మానసిక ఆనందం అనేది ఏర్పడుతుంది. సో చాలా హ్యాపీగా ఉంటారు. సో దీనివల్ల మీరు బాగా రాణిస్తారు మీ వ్యాపారంలో కానీ మీ ఉద్యోగంలో కానీ. సో మకర రాశి అంటే కష్టం, ఆ కష్టానికి ఒక ఊపు అనేది అందుకోవాలి. ఆంజనేయ స్వామి ఎలా అయితే ఒక పని వచ్చిందంటే దాన్ని ఎలా అయినా పూర్తి చేస్తాడు, ఎంత దూరమైనా వెళ్తాడు. అతని శక్తి అతనికి తెలీదు అంటారు చూడండి. ఆ సిచ్యువేషన్ మీది, మీ శక్తిని మీకు ఎంతవరకు మీరు వెళ్ళగలుగుతారనేది మీకు తెలీదు. కానీ ఫిబ్రవరి మాసంలో మీ ప్రయత్నం చేస్తే మీకు తెలుస్తుంది. సో ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, మీ ఫ్యామిలీతో మంచి మూమెంట్ స్పెండ్ చేయండి, లాజికల్ కంక్లూజన్స్కి రండి, దాంతో మీ థాట్స్ అన్నీ మీ బిజినెస్లో పెట్టండి. ఎంత దూరం తీసుకొని వెళ్తారో మీ వ్యాపారాన్ని అంత దూరం తీసుకెళ్ళండి. దీనివల్ల మీకు డబ్బు వస్తుంది మీ వ్యాపారం వల్ల, అలానే మీ థాట్స్ వల్ల మీకు హ్యాపీనెస్ ఫీల్ అవుతారు. హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. రన్నింగ్ చేస్తారు, జాగింగ్ చేస్తారు, జంపింగ్ చేస్తారు, ఏరోబిక్స్ చేస్తారు, పీటీ చేస్తారు, రకరకాల ఎక్సర్సైజెస్ చేస్తారు. మార్నింగ్ లేచి వాకింగ్, రన్నింగ్ అన్నీ చేస్తారు, జిమ్కి వెళ్తారు. రోజువారీ యాక్టివిటీస్, డైలీ యాక్టివిటీస్లో బాగా పాల్గొంటారు. ఒక డిసిప్లిన్ అనేది ఏర్పడుతుంది. సో చాలా ఇంపార్టెంట్. అండ్ దీని అన్నిటికీ మూల కారణం ప్రేమ. మీ శరీరం మీద, మీ వ్యాపారం మీద, మీ ఫ్యామిలీ మీద ఈ ప్రేమ వల్లనే మార్పులన్నీ వస్తున్నాయి. సో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మకర రాశి వాళ్ళు ఈసారి కొంచెం కూల్గా ప్రేమ ప్రేమతో వ్యవహారం అనేది ఉండాలి. మోస్ట్ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ మనం వ్యాపారం చూసుకున్నా ఉద్యోగం చూసుకున్నా ఇద్దరికి బాగుంది. కానీ కావాల్సింది ఏంటంటే వీళ్ళకి ఈసారి స్పిరిట్, ఒక జోష్, ఒక ఊపు. అంటే నేను ఎంత దూరం వెళ్ళగలుగుతాను. ఒక మనిషి ఒక హండ్రెడ్ పర్సెంట్ పొటెన్షియల్ చూపించాలి. నైంటీ పర్సెంట్ పొటెన్షియల్ మీరు చూపిస్తే, ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ చూపిస్తే మీకు ప్రాఫిట్ అనేది తగ్గిపోతుంది, మీ సక్సెస్ మార్జిన్ అనేది డ్రాప్ అవుతుంది.
మీరు ఎంత చేస్తే అంత మంచిది. ఈ మాసం మంచి అవకాశం యాక్చువల్గా మీకు. మకర రాశి వాళ్ళు ఎప్పుడైనా స్టెబిలిటీ మెయింటైన్ చేయాలి. స్టెబిలి స్టెబిలిటీ మెయింటైన్ చేయకపోతే చాలా కష్టం. బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. వంద మంది సహాయం తీసుకోవాలి. ఎలా అయినా సరే మీ కంపెనీని, మీ ఫ్యామిలీని నిలబెట్టాలి. Be positive and always expect positive. So ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ మకర రాశి వాళ్ళు ఏంటంటే శివుడిని ఆరాధించాలి. మకర రాశి అంటే శివుడు, దక్షిణామూర్తి టు బి ప్రిసైజ్. శివాలయానికి వెళ్ళండి, అక్కడ ఒక అరగంట కూర్చోవండి. ఏం లేదు, అక్కడ కూర్చొని అంతే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ చాలు, అంతా మీ మంచిగా జరుగుతుంది. భయపడొద్దు. మకర రాశి వాళ్ళు పనిచేస్తూ ఉండాలి. ఒక గాడిదలాగా పనిచేయాలి. నిరంతరం పగలు రాత్రి పనిచేయాలి, గుర్తుపెట్టుకోండి. So it is very important to work. Makara రాశి అంటే పని పని పని. మీరు పని చేస్తే అంతా సర్దుకుపోతుంది. సో దేవుడిదే మీ మీద ఉండాలి అని కోరుకుంటున్నాను. శివాలయానికి వెళ్ళిరండి. సోమవారం రోజు వెళ్ళండి, త్రయోదశి రోజు వెళ్ళండి. Thank you అండి. Thank you so much. శ్రీమాత్రే నమః.